నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రిటన్ దేశం నుంచి ఒక కువైట్ వ్యాపారవేత్త బహిష్కరించబడ్డాడు. కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులను వేల సంఖ్యలో బహిష్కరిస్తూ ఉంటారు. అలాగే కువైటీ వ్యాపారవేత్తను కూడా బ్రిటన్ దేశం నుంచి కోర్టు బహిష్కరించాలని చెప్పి తీర్పునిచ్చింది. వివరాలేకి వెళితే, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల విషయంలో ఒక కువైటీ పౌరుడిని మోసం చేసిన కేసులో కువైట్ వ్యాపారవేత్తను దోషిగా తేలుస్తూ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. ఒక భూమిని మోసపూరిత పద్ధతులను ఉపయోగించి విక్రయించాడు. నకిలీ పత్రాలను సృష్టించి, అలాగే నకిలీ మనుషులను నకిలీ పత్రాలు సృష్టించి అతని దగ్గరికి తీసుకువచ్చి తక్కువ ధరకు ఈ యొక్క భూమి వస్తుంది, కొనుగోలు చేస్తే మంచి లాభాలు వస్తాయని చెప్పి నమ్మించి మోసం చేశాడు. అలాగే భూమిని కొనుగోలు చేసిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు మోసపోయానని తెలుసుకున్నాడు. మోసపోయిన తర్వాత అతన్ని సంప్రదించగా అతని నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో కోర్టును ఆశ్రయించాడు. అలాగే విచారించిన కోర్టు అతనికి తగిన పరిహారం చెల్లించి, అలాగే ఆ యొక్క కువైటీ వ్యాపారవేత్తను బ్రిటన్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి తాజాగా కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.